హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ ganesha, జై శ్రీరామ్. ఇప్పుడైతే మనం వచ్చేసి nunna మ్యాంగో మార్కెట్లో అయితే ఉన్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి చాలా మంది అయితే అడిగా అడిగారనమాట లక్కీ కలర్ ఆర్ట్స్. సో అక్కడికైతే వచ్చేసాం. లక్కీ కలర్ ఆర్ట్స్లో గణపతులు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి, హైలైట్ హైలైట్గా ఉన్నాయి కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. సో ఇప్పుడైతే మనం మొత్తం అయితే చూద్దాము, ఒక వ్యూ అయితే వేద్దాము. ఆ బ్యాక్ సైడ్ మొత్తం ఉన్నాయి అనమాట. బుకింగ్స్ కూడా చాలా వరకు అయిపోయినాయి. సో ఇప్పుడైతే చూద్దాం మనం. ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేసి మొత్తం అయితే చూపిస్తాను చూడండి ఒకసారి. స్టార్టింగ్ స్టార్టింగ్ అనగానే ఓం శ్రీ ganesha నమః. మూడు తలకాయల గణపతి, కింద వచ్చేసి కమలం పువ్వు మీద అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. అటుపక్క ఇటుపక్క హంసలు అయితే వచ్చేసి రెండు హంసలు చాలా హైలైట్ చూడండి, కొంచెం చాలా హైలైట్ ఉంది. రెండు హంసలు వచ్చేసి కింద కమలం పువ్వు పైన అయితే గణపతి కూర్చొని ఉన్నాడు. మూషిక మహారాజు ఇక్కడ డ్రమ్స్ అయితే వాయిస్తున్నాడు ఒక చేత్తో. సో బ్యాక్గ్రౌండ్ కూడా మంచి కలర్స్ అయితే వేశారనమాట. సో బ్యాక్గ్రౌండ్ కూడా చూసుకున్నట్లయితే మంచి కలర్, బ్లాక్ కలర్ మీద మంచి రంగు రంగులు కలర్స్ అయితే వేశారు. సో మూడు తలకాయల గణపతి ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఎయిట్ ఫీట్ అయితే ఈ గణపతి ఉంటది. ఫుల్ వ్యూ అయ్యండి ఒకసారి. మొత్తం ఆభరణాలు కానీ బ్లూ కలర్ పంచ, పింక్ కలర్ కమలం పైన బ్లూ కలర్ పంచ మీద వైట్ కలర్ గణపతి చాలా హైలైట్గా ఉందన్నమాట. సో ఫుల్ వ్యూ కూడా వేస్తాను ఒకసారి చూసుకోండి. ఫుల్ వ్యూ చాలా హైలైట్గా ఉంది గణపతి. రావడం రావడం ఇదే మనకి బాగా లుకింగ్ కలర్లో బాగా పడింది అనమాట. సో బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ కూడా చాలా అద్భుతంగా ఉంది. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ దర్బారు. నేను ఈ మోడల్ ఇన్ని షెడ్ల్లో ఆ బ్యాక్గ్రౌండ్ దర్బార్ కలర్స్ అయితే అద్భుతంగా వేశారు. మంచి లుకింగ్ లుకింగ్గా ఉంది. కలరింగ్ వర్క్ కూడా ఇక్కడ చాలా స్మూత్గా ఉంది అనమాట. కలరింగ్ వర్క్ కళ్ళు ఏదైనా, కాకపోతే కిరీటానికి చమ్కీలు అయితే వేశారనమాట. చూసుకోండి. నెమలి కూడా కొంచెం మల్టీ కలర్స్ అయితే నెమలి అయితే ఇక్కడ గీసిరు, చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా. నెమలి పించాలు కానీ అంతా ఒక ఒక రంగు వేస్తే వీళ్ళు డిఫరెంట్గా ఇంకో కలర్ అయితే వేశారు నెమలి పించానికి. ఆ దర్బారు చూడండి, కొంచెం మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, రంగీలా కలర్స్ అయితే వేశారు దర్బార్ మీద కూడా. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా గణపతి. దర్బార్ మీద కూర్చొని కింద నెమలి అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి సిక్స్ ఫీట్ గణపతి, చాలా హైలైట్ ఉంది. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఓన్లీ కూర్చున్న గణపతి, సిట్టింగ్ పొజిషన్ అనమాట ఈ Ganapati. Full white colour, sitting position, background కిరీటం వెనకమాల ఒక చిన్న ఆర్చ్ అయితే వచ్చింది. సో దీనికి గోల్డ్ కలర్ ఆభరణాలు వచ్చి సిల్వర్ కలర్ జన్యం అయితే వచ్చింది అనమాట. చూసుకున్నట్లయితే కళ్ళు కానీ ఏదైనా చాలా హైలైట్.
సో ఇంకొక మోడల్ వచ్చేసి సిట్టింగ్ పొజిషన్ గణపతి. అది సిక్స్ సిక్స్ ఫీట్ ఉంటుంది గణపతి, ఇది ఎయిట్ ఫీట్ ఉంటుంది. సో దీనికి చెవుల్లో కూడా ఆభరణాలు గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చింది అనమాట. బ్యాక్గ్రౌండ్ కిరీటం బ్యాక్గ్రౌండ్ ఒక మంచి ఆర్చ్ అయితే వచ్చింది. చెవుల్లో కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది అనమాట. కిరీటం ఇక్కడ పైన చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక గణపతి ఉంది, గోల్డ్ కలర్ గణపతి. అటుపక్క ఇటుపక్క నెమళ్ళు వచ్చేసాయి, రెండు నెమళ్ళు, గోల్డ్ కలర్ గణపతి కనిపిస్తుంది కదా, ఫుల్లీ గోల్డ్ కలర్ గణపతి. సో ఇక్కడ వచ్చేసి రెడ్ కలర్ పంచి మీద గణపతి అయితే కూర్చొని ఉన్నాడు. రెడ్ కలర్ పంచి మీద గణపతి అయితే ఉన్నాడు అనమాట. చాలా మంది అయితే వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, గణపతిని బుక్ చేసుకుంటున్నారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా మంది అయితే అడిగారు అనమాట లక్కీ కలర్స్ లో గణపతులను అయితే చూపింది బ్రో అని. సో గోల్డ్ కలర్ ఆభరణాల మీద డైమండ్స్ కూడా మంచి కలర్ కలర్ డైమండ్స్ అయితే వేశారనమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే ఏవైతే పగడాలు ముత్యాలు అవి ఉంటాయో అవి కూడా మంచి కలర్స్ కలర్స్ అయితే వేశారు. సో తొండం మీద వచ్చేసి ఒక మంచి డిజైన్ వచ్చింది. ఇంకొక మోడల్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ పైన శివుడు తాండవం చేస్తూ ఉన్నాడు. శివుడు మూడో కన్ను, త్రిశూలము, నాగరాజ, ఏదైతే జూలు ఉంటుందో జూల్లో కూడా నాగ పడగలు అయితే వచ్చేసాయి. ఒక చేతిలో మంటతో పట్టుకున్నాడని, ఒక చేతిలో డమరకం అనమాట. సో చాలా హైలైట్గా ఉంది ఇది కూడా. సో ఇది వచ్చేసి రథం మీద అయితే కూర్చొని ఉంది గణపతి. రథానికి కూడా మంచి కలర్ కలర్స్ అయితే వేసారనమాట, మల్టీ కలర్స్ తో. రథ చక్రాలు కానీ ఏవైనా గద, ఆ రెండు ఆవులు, ఆవులు కూడా నందీశ్వరులు కూడా వైట్ కలర్ తో అయితే నందీశ్వరులు వచ్చాయి. శివుడు blue colour, Ganapati red colour, మంచి కలర్ అయితే వచ్చింది అనమాట గణపతి కూడా. కిరీటం మీద కూడా మంచి డైమండ్స్ అవన్నీ వేశారు, గోల్డ్ కలర్ కిరీటము, మొత్తం చెంకీ వర్క్ ఇది మొత్తం ఈ గణపతులు. సో చాలా మంది అయితే వచ్చేసారు అనమాట గణపతులు చూడటానికి. ఇంకొక మోడల్ సేమ్ అదే మోడల్, ఇక్కడ కలర్ మార్పు. సో ఇక్కడ కిరీటం మీద కూడా మనకి చూసుకున్నట్లయితే గణపతి పర్టికులర్ గా కనిపిస్తున్నాడు ఈ కిరీటం మీద. సో కొన్ని మోడల్స్ గణపతులు పర్టికులర్ గా అయితే కనిపిస్తున్నాయి అనమాట, కొన్ని మోడల్స్ కి కనిపించట్లేదు మనకి. చూసుకోండి, చాలా హైలైట్ ఉన్నాయి గణపతులు లక్కీ కలర్స్ లో. సో ఇంకొక మోడల్ ప్రింట్ చాలా అద్భుతంగా ఉంది. పెళ్లి కొడుకు దర్బార్తో గణపతి అయితే ఉన్నాడు అనమాట ఎదురుగా.
పెళ్లి కొడుకు దర్బార్తో గణపతి, పెద్ద పెద్ద చెవులు ఉన్నాయి, చాలా హైలైట్. పంచ మీద కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పంచ మీద కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. ఇటు పక్క కూడా పంచ మీద మంచి డిజైన్ వచ్చింది. ఆభరణాలు కానీ ఏదైనా గోల్డ్ కలర్ వేశారు, సిల్వర్ కలర్ జంజం వేశారు. సో చెవులు కూడా చాలా పెద్దగా వచ్చేసాయి. కళ్ళు నామాలు కూడా చాలా పెద్దగా లేకుండా సింపుల్ గా చాలా అద్భుతంగా ఉన్నాయి. తలపాగా ఏదైతే ఉందో అది మూడు కలర్స్ అయితే వచ్చినాయి. చాలా హైలైట్ గా ఉంది ఈ గణపతి కూడా. సో ఇంకొక స్మాల్ గణపతులు, ఇప్పుడు చూసినవి అన్ని మనం సిక్స్ టు నైన్ ఫీట్ గణపతులు. సో ఇంకొక స్మాల్ గణపతి అన్నమాట. ఇది బ్లూ కలరు, మొత్తం సిల్వర్ కలర్, మొత్తం సిల్వర్ కలర్ తో అయితే వచ్చింది. కిరీటం కానీ గదలు కానీ ఏవైనా ఆభరణాలు కానీ మొత్తం సిల్వర్ కలర్ తో వచ్చాయి. బ్యాక్గ్రౌండ్ మంచి డిజైన్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. సో ఇంకొక మోడల్, ఇది కల్కి అవతారం గణపతి, కల్కి అవతారం గణపతి అనమాట ఇది. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది కలరింగ్ వర్క్. బ్లూ కలర్ వచ్చేసి నామం రెడ్ కలరు, పింక్ కలర్ వచ్చింది. సో ఇది ఒక గణపతి సిట్టింగ్ పొజిషన్. ఇది సెవెన్ ఫీట్ అయితే ఉంటుంది గణపతి. చాలా చాలా షెడ్లు అయితే ఈ గణపతిని చూపించాను, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంది ఫినిషింగ్ వర్క్. సో విష్ణుమూర్తి తెలిసింది కదా, విష్ణుమూర్తి కిరీటం పైన బ్యాక్గ్రౌండ్ కొంచెం డిజైన్ డిజైన్ మంచి కలర్స్ అయితే వేసారు, రంగీలా కలర్స్. తొండం మీద కూడా బ్లూ కలర్ అయితే వచ్చింది, బ్లూ సిల్వర్, బ్లూ కలర్ పంచ, పింక్ కలర్ దాని మీద మళ్ళీ పంచ. సో కొన్ని షెడ్లు ఏంటంటే ఇలా చెంకీలు కొట్టకుండా గోల్డ్ కలర్ ఆభరణాలు వేశారు, ఇక్కడ చెంకీలు వేశారు. కొంతమంది కొంతమంది లాగా నచ్చుతుంది, కొంచెం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కొడుకుంటారు కాబట్టి కొంచెం డిఫరెంట్ అయితే వేశారనమాట. ఇది కూడా అదే గణపతి, కాకపోతే కలర్స్ అయితే మారినాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి కలర్స్ కూడా చూసుకున్నట్లయితే. సో ఇక్కడ వచ్చేసి ప్రైజెస్ కూడా చాలా తక్కువగా జరుగుతున్నాయి లక్కీ కలర్స్లో, చాలా తక్కువగా జరుగుతున్నాయి ప్రైజెస్. ఫోర్ ఫీట్ నుండి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫీట్ వరకు అయితే గణపతులు అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ, thirteen fifteen feets. So models కొన్ని మోడల్స్ ఉన్నాయి, ఫాస్ట్గా అయితే బుకింగ్ కూడా అయిపోతున్నాయి. సో లక్కీ కలర్స్లో అయితే గణపతులు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి అనమాట. చాలా మంచి కలర్స్ అయితే వేశారు, రేర్ కలర్స్. ప్లస్ గణపతులు కూడా అన్ని షెడ్యూల్లో ఉన్న గణపతులు ఇక్కడ కూడా ఉన్నాయి. బట్ కాకపోతే ఏంటంటే కొంచెం డిఫరెంట్ కలర్స్ అయితే వేశారు, అద్భుతంగా ఉన్నాయి కలర్స్ కూడా. ఇది చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ చాలా హైలైట్గా ఉంది, చిన్న గణపతి అయినా చాలా అద్భుతంగా ఉంది అనమాట. సో ఫాస్ట్గా అయితే వచ్చేసింది, బుకింగ్ అయితే చేసుకోండి ఫాస్ట్గా. బుకింగ్స్ కూడా కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి అనమాట, చాలా వరకు బుకింగ్ కూడా అయిపోయింది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. మీ సపోర్ట్ చాలా కావాలి నాకు. లక్కీ కలర్స్లో అయితే వీడియో అయితే చేయమన్నారు, చేశాను, చాలా అద్భుతంగా అయితే వచ్చింది అనమాట వీడియో. సో జై హింద్.